Welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, నేను ఆల్రెడీ మీకు ఈ విషయాలన్నీ కూడా ముందు చెప్పాను, మీరే చూడండి. ఎందుకనంటే నిన్న జరిగినటువంటి ప్రజావేదిక సాక్షిగా వాలంటీర్లను ఖచ్చితంగా, సో గతంలో మరి సర్కారు ఎలా మాట్లాడింది అంటే కూటమి సర్కారు మొన్నటి వరకు ఎలా మాట్లాడింది చూసారా? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి నిరసనలు, సో ఎప్పుడైతే నిరసనలు వ్యక్తం చేస్తున్నారో ప్రభుత్వము తన యొక్క వైఖరి, నేను ఈ విషయాల గురించి గత 4 రోజుల నుంచి చెబుతూనే ఉన్నా వాలంటీర్ల గురించి. సో కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదండి. సో ఇప్పుడు ప్రభుత్వము ఖచ్చితంగా అయితే గతంలో ఎంతమంది వాలంటీర్లు అయితే ఉన్నారో, సో మీరు ఎన్నికల యొక్క హామీలో ఏ విధమైనటువంటి హామీ అయితే ఇచ్చారో ఆ హామీ మేరకు, ఆ ఎన్నికల వాగ్దానం మేరకు మీరు కట్టుబడి ఉండాలి. కాబట్టి ప్రభుత్వానికి నిరసన సెగలు అనేది వాలంటీర్ల నుంచి వస్తున్నాయి కాబట్టి సో వీరిని వాలంటీర్ని ప్రభుత్వం అంటుంది ఆ వాలంటీర్లందరినీ తీసుకుంటామని. సో ఖచ్చితంగా తీసుకుంటారో, మీరు దాంట్లో మాత్రం ఏమాత్రం భయపడకండి. సో ధైర్యంగా ఉండండి. వాలంటీర్లు అయితే కనుక మీకు అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్. ఇది దీపావళి ఆఫరే అనుకోండి. ప్రభుత్వం చెప్తుంది దీపావళికి ఉచితంగా మేము గ్యాస్ బండలు ఇస్తాం, సో మేము పెన్షన్ 4000 పింఛన్ 4000 చేశాము, సో 1వ తారీఖుని ఇస్తున్నాం. ఇక్కడ ఎవరి చేత ఇస్తున్నారు? సో ప్రభుత్వ ఉద్యోగులండి, ఒక సర్వీస్ కమిషన్ నుంచి డిస్టిక్, సో డిస్టిక్ యొక్క సెలక్షన్ నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు. మరి వారు ఆ యొక్క ఉద్యోగాలే కాకుండా వారి యొక్క విధులను నిర్వర్తిస్తున్నటువంటి వారికి రకరకాలుగా. కానీ వాలంటీర్లు కనుక గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ప్రభుత్వానికి చాలా వరకు కూడా వెసులుబాటు ఉండేది. ఇప్పుడు వాలంటీర్లు ఇవ్వటం ద్వారా ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు మరలా ఏం చేస్తుందంటే, మీరు చూడండి వస్తున్నటువంటి బడ్జెట్లో అందరికీ నిరుద్యోగ యువతి యువకులకు అర్థమయ్యేటట్టుగా మళ్ళీ చెప్తారు, మేము మరలా వాలంటీర్లను సో మేము రిక్రూట్మెంట్ చేశాము, సో ఉన్నటువంటి వీళ్ళందరినీ మళ్ళీ మేము తీసుకున్నాము, మరలా వీళ్ళందరికీ దాదాపుగా మా ప్రభుత్వము 2,50,000 మందికి 3 లక్షల మంది మీరు ఇస్తే ప్రతి కుటుంబము, వాలంటీర్ల కుటుంబం అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఎందుకంటే 3 నెలల నుంచి జీతభత్యాలు లేనటువంటి వాడు.
ఆ ప్రభుత్వం ఏమో బలవంతంగా కొంతమందిని రాజీనామా చేస్తే మీరేం చెప్పారు? రాజీనామా చేసినటువంటి వారు కాస్త వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పారు. సో చాలామంది అయితే కనుక భయాక్రాంతులకు గురైపోయారు. సో ప్రస్తుతం అయితే కనుక మా ఉద్యోగాలు మాకు ఇస్తే, మా భద్రత మాకు కల్పిస్తే కనుక మేము కొంతవరకు సో మేమైతే కనుక ఊరట కలుగుతుంది అని వీళ్ళ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో దయచేసి అభ్యర్థులు ఖచ్చితంగా అయితే కనుక మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీ పోరాటం మిమ్మల్ని గెలిపించిందండి. ఓకే.